ముద్రలు వేసేసి.
మళ్ళీ ధ్యానం చేద్దాం.
అద్భుతం అమ్మా, అద్భుతం. అంతా అది పూర్వజన్మ వాసన, అదంతా ఆత్మపరంగా ఆ జ్ఞానం.
మనసు ప్యూరిటీ, కల్మషం లేదు. అందుకు నిన్ను మెచ్చినా నేను వచ్చినా అంది. నిన్ను మెచ్చినా నీ ఇంటి పాపైనా నీ కంటి పాపైనా ఎవరు నువ్వంటే అమ్మలా వచ్చేటి అక్కమ్మ, అక్కమ్మనేమో ఒక అమ్మ కనపడుతుంది. అక్కమ్మ నేనే, అమ్మలా వచ్చేటి పెద్దమ్మ, పెద్దమ్మ కనపడింది. అది మా పెద్దమ్మలాగా, పెద్దమ్మలా వచ్చేటి పెద్దమ్మ నేనే. ఆమె పెద్దమ్మ కదా, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ నేది. అట్లా చెప్తానండి. పాములు కనపడేది, భయపడేది. పున్నాగ నేనే, పుడమమ్మ నేనే, గన్నేరు నేనే, సెలయేరు నేనే అని చెప్తా ఉంది నాకు. ఎవరు నువ్వు అంటే నీ ఇంటి గుమ్మాన్ని నేనే, తోరణాన్ని నేనైనా వచ్చినానని అట్లా చెప్తాను నాకు అన్ని. ఇది నా ఇంత బాధలు పెడతానువే దేవత అంటారే, మరి నాకు ఎందుకు ఇట్లుంది అని అడిగిన అడిగిన అమ్మవారిని, ఎందుకు నాకు ఇట్లా పెట్టినావు, కష్టం ఉంది కదా, అందరూ అంటున్నారు అమ్మవారు అయితే కాపాడాలి కదా, ఎందుకు నీకు ఇబ్బంది ఉంది అని.
చాలా గొప్ప.
ఒక్కరినన్నా చూపించు కష్టం లేని వాళ్ళని భూమి మీద, ఏ కోటీశ్వరునైనా చూపించు, కర్మఫలం ఉంటుంది, ಎಷ್ಟು ఎంతోలైనా ఉంటుంది, ఏదో కొంచెం అనుభవించేది ఉంటేనే వస్తుంది.
వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టాలు. అంతే అంతే,
ఒక కష్టం ఉంటుంది, ఒక సుఖం ఉంటుంది.
అన్నీ మిళితం.
జీవితం అంటేనే సమీకృతం అని చెప్పింది.
అంతే అంతే.
కష్టం సుఖం తర్వాత కష్టం ఉంటుంది. నువ్వు కష్టాన్ని తట్టుకోలేనా పొద్దు నీ జీవితము నీకు పని లేనా పొద్దు నువ్వు నిష్కర చెప్తుంది. అంటే నీకు ఏదో ఒకటి ఉంటేనే కదా భూమి మీద నువ్వు జీవించేది, దానివల్ల పోరాటం పోరాటం చేసేది.
అన్నీ ఉంటాయిలే ఇక్కడ, అన్నీ అంతే
నీకేమి లేదనుకో భూమి మీద పని లేదు, ఇంకా నువ్వు నిష్కరణనే.
అంతే కదా.
ఒక కష్టం వచ్చి దాని తర్వాత ఇంకొకటి ఉంటుంది అని చెప్తుంది.
ఇప్పుడు నవగ్రహాలలో మనం పుట్టినప్పుడు ఆ తొమ్మిది గ్రహాలు, తొమ్మిది గుణాలు, తొమ్మిది స్వభావాలు, తొమ్మిది రకాలుగా ఉంటుంది మన జీవితం. అది నవరస భరితం అంటలా.
జో ఇట్లా చీర
ఆ నవరస భరితమే తొమ్మిది గ్రహాలు, తొమ్మిది.
ఇట్లా జోల పడేది, జోల జోల పట్టుకొని పాడతానేది అమ్మవారిని. ఆ ఎట్లా వచ్చినాయో ఏమో ఆ పాటలన్నీ ఎట్లా పాడినానో ఏమో నాకే తెలియదు. ఇల్లంతా పాటలు పాడుకుంటా ఉండేది, అంత అమ్మవారిని పట్టుకొని
ఆత్మ ఆత్మస్వరూపం అంత
అంత పాటలు పాడుకుంటా ఉండేది. అవి ఏం చెప్తాను, నువ్వు చిన్న తమాషా చెప్తాను, నువ్వేదో బాధలో ఉండవు, నీకు ఒక కథ చెప్పునా. అనగనగా పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఒక మహారాణి పుట్టిందంట. ఆ రాణి అలివేనంట, ఆ రాణి ఈ రాణి అంటే ఎవరంట ఆ రాణి చెప్పుకో చూద్దాం అంటది. ఎందుకో దిగులుగా ఉందంట ఆ రాణి, నేను కథ చెప్తా అంటది. నాలో నాకే కథలు, నాలో నాకే పలుకులు, నేను అనుభవించిన సంగతులు అవన్నీ
ఆత్మే చెబుతుంది. ఈ ఆత్మ కథలు, మనసు కథలు కాదు.
ఆత్మకథలు, ఆత్మకథలు.
ఎందుకు ఇన్ని బాధలు రాస్తున్నా అంటే దేశమే నాకు గుప్పిట్లో ఉంది, నాకు భాష ఏమంటారు?
బ్రహ్మ బ్రహ్మగా
నేను ఐస్ క్రీమ్ తింటావా అని అడిగింది సీసామని. ఐస్ క్రీమ్ అంటే నేను బీజాక్షరాలు పలికేదాన్ని భయపడతాను. నేను ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని బాగా పలుకుంది. Ice cream ice cream ice cream అని పలుకుతుంటే ఐం క్లీం అని వస్తుంది. బాగా సాధన పలకండి. Ice cream ice cream ice cream ice cream అంటే ఐం క్లీం అట్లా. మనం పిల్లలకి చాక్లెట్ ఇచ్చి మాయ చేసి ఏదో చెప్తాం కదా, పని చేయించుకుంటాం. అమ్మవారు కూడా నాతో నీకు ఒకటి చెప్తాను నువ్వు చెప్పు అనేది. అది పలకంగా పలకంగా బీజాక్షరాలు అయ్యేవి. రాయంగా రాయంగా ఏంది ఎన్ని రాస్తానో నాకు తెలియదు అంటే అక్షర లక్షల మాల వేస్తానా అని. అక్షర లక్షల మాల వేస్తానా, ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాను
చేస్తేనే ఆ అక్షర లక్షలు చేస్తేనే పవర్ వచ్చేది, తద్రూపం చెందిపోతాం.
అట్లా అన్నీ రాసి రాసి ఏంది ఇది అంటే లిఖిత జప లిఖిత జపం లిఖిత జపం ఎవరన్నా రాని చదవ చదవగలిగే శక్తి ఉంటే చదువుతారు, లేదంటే లేదు.
అయస్కాంతం, ఇనుము అయస్కాంతం అయినట్టు.
చూడమను అంతగా ఆత్మజ్ఞానం తెలిసిన వాళ్ళు ఉంటే అనేది.
అంతే కదా.
దేవనాగరి లిపిలో వేరే భాషల్లో కొన్ని ఉన్నాయి. anahata నాదం గురించి, మనం దేహంలో పిండోత్పత్తి గురించి అన్నీ ఉన్నాయి నేను రాసిన బుక్స్లో మొత్తం. ఎవరైనా చదవగలిగే వాళ్ళు ఉంటే, సంజాయిషి చెప్పగలిగే వాళ్ళు ఉంటే చూడొచ్చు.
అంటే ఆ విద్య గొప్పదిలే. ఇప్పుడు నీది కేవలం జ్ఞానం యోగం రెండు కలిసి ఉన్నాయి. జ్ఞానం యోగం, ఆత్మవిద్య, శ్రీ విద్య, యోగ విద్య, ఇవన్నీ మిళితమై ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. సకల కళలు నావేంటవి ఎంతలో వస్తున్నాయి అంటే
అమ్మ అమ్మవారు లలితా సహస్రనామే ఇదంతా. లలితా సహస్రనామే సమస్వరం, ఆత్మవిద్య, యోగ విద్య, ఈ అది దాని కథ.
మళ్ళా రాముడు, కృష్ణుడు, విష్ణువు, లక్ష్మణుడు ఎంత అలా కనపడతానంటే అన్నీ అయ్యే.
మనమే మనమేలే, అంతా మనమే.
సకలలో తీసే నామాతి సమ్మతమ్ముగా ఎదుట నీకే దేవుడు ఇష్టం ఆ రూపంలో వస్తాడు. అందరూ ఒకటే, విష్ణువైనా ఒకటే, కృష్ణుడైనా ఒకటే, రాముడైనా ఒకటే.
అంతా విశ్వంలో వాళ్ళు పరమాత్మ స్థితి పొందినప్పుడు parabrahma స్థితి అంటారు దాన్ని. ధ్యానంలో parabrahma స్థితే parabrahma స్థితి అంటే శరీరం కాదు, దాంట్లో ఉండే ఆత్మ ఎంట్రుకలో వేయే వంతు ఆత్మ, ఎంట్రుకలో వేయే వంతు ఆత్మ ఏమవుతుంది, అణుజ్యోతి పోయి పరంజ్యోతి అవుతుంది.
అప్పుడప్పుడు కనపడినట్టు అప్పుడప్పుడు రాసుకుంటూ వస్తుంది.
పరంజ్యోతి, ఆత్మజ్యోతి, ఆత్మజ్యోతికి దర్శించిన వాళ్ళు నేను.
పరమజ్యోతి అయిన వాళ్ళు వీళ్ళంతా మొత్తం ఋషులు దేవతలు, పరంజ్యోతిలో పోయిన వాళ్ళు వీళ్ళంతా.
పరజ్యోతి, ఆత్మజ్యోతి. నేను ఒకటి చెప్తా, చెప్తాను. నా నుదుటి రాతను తను దర్శించిన వాళ్ళని ఏమంటారు? వాళ్ళని ఏమంటారు?
ఇంకా పరమాత్మే కదా వాళ్ళ.
ఇంకా చెప్పు.
ఇది శరీరం ఏముంది, జీవుడు, ఇది ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు శరీరం అనేది జీవత్వం నుంచి దైవత్వంలో పోవాలి, తెలీదు.
తెలియని వాళ్ళు నుదుటి రాత లేదంటారు కానీ ఉంది. ఆ.
జీ వాడు ఏమనుకుంటాడంటే శరీరం నేను అనుకుంటుంటాడు జీవుడు. శరీరమే నేను, శరీరాన్ని పట్టుకుంటాడు జీవుడు. దేవుడు ఆత్మను పట్టుకుంటాడు, జ్యోతిని.
ఉమ్.
జ్యోతి దర్శనంలోనే ఉంటాడు, జ్యోతిని చూస్తానే ఉంటాడు, పరంజ్యోతిగా మారిపోతాడు.
ఉమ్.
శరీరం ఊడిపోద్ది, తొప్పక ఊడిపోయినట్టు అంతే కదా, పాంకు కుసం ఊడినట్టు ఇది ఊడిపోద్ది.
ఉమ్.
ఇంక మిగిలింది ఏంది? జ్యోతి. అది మళ్ళీ జన్మకి పెద్ద పెట్టుబడి. ఈ తపస్సు, ఈ జపము, ఈ ధ్యానం మళ్ళీ జన్మకి ఏంది, పెద్దగా ఎక్కడో పుడతావు పోయి ఒక పెద్ద యోగిగా పుడతారు మళ్ళీ.
ఓ ఆ. ఏందన్నా వస్తువు కనపడలేదని ఎత్తుతంటే చిన్నప్పుడు తత్వాలు పాడుతంటే ఆ ఎతికితే కనపడని వస్తువు ఎక్కడుందంటే ఆత్మలోనే స్ఫురణ చేసి మనసులో శోధించరా అని చెప్పుకుంటా అవన్నీ గుర్తొచ్చేది.
బ్రహ్మంగారు చెప్పిన
ఆ పూలు ఎక్కడ ఉన్నాయంటే నీ మనసే పూలు, మనోనిరంజన పూలు. అవి రిబ్బన్లు తెప్పించి ఆ రిబ్బన్ పూలు చేసేసింది, పూలు చేసి మాలేసేసింది.
మనసు.
మనోనిరంజన పూలు మనసైన మాధవ పూలు, నా ఆత్మారాముడు నువ్వే, సాక్షి స్వరూపుడు నువ్వే, నా నిత్యానందుడు నువ్వే, నా సాక్షి స్వరూపుడు నువ్వే అని పాటలు పాడుకునేదే. ఎప్పుడు దేవుని ధ్యానమే.
అదేలే, పెద్ద యోగి తత్వంలో వచ్చారు. మనం ఇట్టు ఉంటేనే అసలైంది.
ఏ టయానికి ఏం చేయాలో ఆమె నేర్పిస్తుంటది.
ఇంకా అదే ఒక ఆనందం. దాంట్లోనే, నీ ఇంట్లోనే, నీ ఒంట్లోనే అన్నీ ఉన్నాయి కళలు, సకల కళా స్వరూపం
అంత సకల సకల
ఏదైనా
అవన్నీ ఈ ద్వారా వ్యక్తమైనవి నీలో నుంచి. ఇప్పుడు చూస్తున్నావు కదా ప్రత్యక్షంగా.
చూస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు అన్ని పాత్రలు పోషించాలంటే ఇప్పుడు ఆమె వేసిన ముద్రలు ఎవరన్నా వేస్తారా ఈ భూమండలం మీద?
సకల
ఏది అడిగినా చెప్పేస్తుంది.
ఈ భూమండలం మీద ఎవరినన్నా ఏమను ఆ ముద్రలు అవి అసలు అర్థం అవుతాయా?
ఏమి
అవి ఆయనకు తెలుస్తుంది అది.
తెలుసు.
అది అందుకని కూడా వీళ్ళు కొన్ని ముద్రలు వేస్తారు అంతే. ఇప్పుడు ఆమె వేసిన ముద్రలో శరీరం అంతా ఆధ్యాత్మికత ఉంది, శరీరం అంతా దైవత్వం ఉంది. ఆ అనేక రకాల ముద్రలు, అనేక మంది దేవతా తత్వాలన్నీ ఆ ముద్రల్లో మనం చూసాము. అది నువ్వు బాగా గమనించి.
అమ్మవారి గురించి చెప్పడము, గురువు గురించి చెప్పడము ఒక యోగం, ఒక అదృష్టం. తను ఎట్లొచ్చింది, ఎట్లా ప్రపంచం చూపించింది, దైవం ఉంటది, ఆ ఆత్మకు విద్య ఏంది, భగవంత్ స్వరూపం ఏంది అన్ని తెలుసుకో, తెలుసుకొని చెప్పు, నలుగురికి మంచి చేయి. ఇదే నేను ఎవరన్నా రాని మా ఇంటికి, మీరు మంచి చేసుకోండి, మంచిగా బతకండి, దైవ మార్గంలో నడచండి. సన్మార్గం గురించే నేను ఎక్కువ చెప్తా, సన్మార్గంలో నడచండి. దేవుడు నీ గుడిలో నీ నీలోనే ఉన్నాడు.